నమస్కారం. తెలుగు స్టూడియో వన్కి మీకు స్వాగతం.
ఈరోజు రాశి ఫలాలు 31 జనవరి 2026 శనివారం. ఈరోజు అత్యంత విశేషమైన శని త్రయోదశి పర్వదినం. పంచాంగం వివరాలు. తేదీ 31 జనవరి 2026 శనివారం. తిథి త్రయోదశి ఉదయం 8:25 వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం పునర్వసు తెల్లవారుజామున 1:34 వరకు. విశేషం శని త్రయోదశి శనిదోష నివారణకు అత్యంత శ్రేష్టమైన రోజు. చంద్ర సంచారం మిథున రాశిలో రాత్రి 8:01 వరకు, ఆ తర్వాత కర్కాటక రాశి. ద్వాదశ రాశుల ఫలితాలు. మేషరాశి. ఈరోజు ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సోదరుల సహకారం లభిస్తుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అదృష్టరంగు నీలం. వృషభరాశి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మాటచాతుర్యంతో పనులు నెరవేర్చుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. అదృష్టరంగు తెలుపు. మిథునరాశి. ఈరోజు చంద్రుడు మీ రాశిలోనే ఉంటాడు. ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చేపట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. అదృష్టరంగు ఆకుపచ్చ. కర్కాటక రాశి. ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాత్రి తర్వాత శుభవార్త వింటారు. అదృష్టరంగు లేత పసుపు. సింహరాశి. వ్యాపారంలో ఆశించిన లాభాలు అందుతాయి. స్నేహితుల కలయిక ఆనందాన్నిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. అదృష్టరంగు ఎరుపు. కన్యారాశి. ఉద్యోగంలో పదోన్నతులు లేదా గుర్తింపు లభించే అవకాశం ఉంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. తండ్రిగారి సహకారం ఉంటుంది. అదృష్టరంగు ఆకుపచ్చ. తులారాశి. ఈరోజు అదృష్టం కలిసి వచ్చే రోజు. దైవదర్శనాలు చేసుకుంటారు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలం. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదృష్టరంగు తెలుపు. వృశ్చిక రాశి. ఈరోజు రాత్రి 8 గంటల వరకు అష్టమ చంద్రదోషం ఉంది. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వద్దు. వాదనలకు దూరంగా ఉండాలి. అదృష్టరంగు ఎరుపు. ధనస్సు రాశి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. కొత్త పరిచయాలు లాభదాయకంగా మారతాయి. అదృష్టరంగు పసుపు. మకర రాశి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు మంచి రోజు. అదృష్టరంగు నీలం. కుంభరాశి. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. మీ ఆలోచనలు అందరికీ నచ్చుతాయి. పెట్టుబడులకు కొంత అనుకూలంగా ఉంటుంది. అదృష్టరంగు నలుపు. మీనరాశి. ఇంటికి సంబంధించిన పనుల్లో జాప్యం జరగవచ్చు. తల్లిగారి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. అదృష్టరంగు బంగారు పసుపు.
ఈరోజు విశేష పరిహారం. ఈరోజు శని త్రయోదశి కావడంతో శని ప్రభావం ఉన్నవారు శివాలయంలో లేదా నవగ్రహాల వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించి నల్ల నువ్వులు దానం చేయడం వల్ల దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తెలుగు స్టూడియో వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.